హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఒక ట్రెడిషనల్ రెసిపీని చేసి చూపించబోతున్నా. మనం మర్చిపోయిన ఈ ట్రెడిషనల్ రెసిపీ మనం బరువు తగ్గడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ ఖర్చు పెట్టి మనం వెయిట్ లాస్ అవ్వక్కర్లేదు. తక్కువ ఖర్చులో మనం డైలీ ఒక స్పూన్ చొప్పున తింటూ ఉన్నామంటే నెల రోజుల్లో మనం బరువు తగ్గడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉలవలతో ఈరోజు మీకు పౌడర్ని అయితే చేసి చూపించబోతున్నా. ఉలవలు మన బాడీలో ఫ్యాట్ని తగ్గించడానికి చాలా చాలా ఉపయోగపడతాయండి. అంతేకాకుండా ఇందులో మనకి మంచి పోషక విలువలు కూడా ఉన్నాయి. మరి ఈ ఉలవలతో ఈరోజు పౌడర్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేసేయండి. దీనికోసం ఒక 150 గ్రాముల దాకా ఉలవల్ని తీసుకోండి, లేదంటే ఏదైనా ఒక కప్పు కొలతతో తీసుకోండి. వీటిలో ఇసుక, రాళ్ళు లేకోకుండా క్లీన్ చేసుకున్న తర్వాత పెనంలోకి వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో వేయించాలి. ఎప్పుడైతే ఉలవలు చిటపట్లాడుతూ మంచి స్మెల్ వస్తాయో అప్పుడు మనకి ఇవి బాగా వేగిపోయినట్టు. ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. చాలా చిన్నగా గింజలు ఉండడం వల్ల త్వరగా మనకి మాడిపోతాయి. అందుకనే లో ఫ్లేమ్లో నాన్ స్టాప్గా కలుపుతూ వేయించుకోవాలి. ఎప్పుడైతే బాగా చిటపట్లాడతాయో అప్పుడు మనకి ఇవి చక్కగా వేగిపోయినట్టు. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఒకప్పుడు అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఇలా వేయించేసి వీటిపైన ఉప్పు నీళ్ళని చల్లి వీటిని స్నాక్స్గా ఇచ్చేది. ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో ఇలా ఉప్పు వేసి వేయించిన విత్తనాలను పెట్టేసేసుకున్నామంటే మనకి చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు లేదా ఈవినింగ్ టైంలో ఇవి స్నాక్స్గా తినేవాళ్ళం. ఇప్పుడు కూడా మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే, మీరు అస్తమానం ఏదో ఒకటి తినాలి అనుకునే వాళ్ళైతే మాత్రం ఇలాంటి వేయించి పెట్టుకున్నారనుకోండి, మనం ఏదో ఒకటి తిన్నట్టుగా ఉంటుంది. అలాగే ఇవి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా ఉపయోగపడతాయి. ఈ ట్రిక్ మీకు నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు మనం ఉలవల్ని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వేరుశనగ విత్తనాలను తీసుకొని వీటిని కూడా మంచిగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. వేరుశనగ విత్తనాల్ని నలిపితే పొట్టుపోవాలి. అప్పుడు మనకి ఇవి చక్కగా వేగిపోయినట్టు. చూసారుగా, ఇలా వేయించేసేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఉలవల్ని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఫ్లెక్సీ సీడ్స్ని తీసుకోవాలి. అవేనండి అవిసె గింజల్ని. వీటి కూడా చిటపట్లాడేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవన్నీ చల్లారేలోపు మనం ఎండుమిర్చిని కూడా వేయించుకుందాం. తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని కూడా వేయించేసేసుకోండి. ఇక్కడ మనం ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడడం లేదు. మీరు గమనించినట్టయితే ఆయిల్ని కూడా ఇందులోకి వేసుకోవడం లేదండి. మన ఆరోగ్యానికి ఈ పౌడర్ ఎంత మంచిదో గమనించండి. అలాగే మిక్సీ బౌల్లోకి వేయించుకున్న ఎండుమిర్చిని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న ఉలవల్ని అలాగే అవిసె గింజల్ని కూడా వేసేసుకోండి. తర్వాత మరొకసారి మిక్సీ పట్టండి. కచ్చాపచ్చగా పడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక చిన్న బెల్లం ముక్కని అలాగే వేరుశనగ విత్తనాల్ని కూడా వేసేసుకోవాలి.
నేనైతే ఇక్కడ వేరుశనగ విత్తనాలకి పొట్టు తీయడం లేదండి. మీరు కావాలంటే పొట్టు తీసేసుకోవచ్చు. వేరుశనగ విత్తనాల పొట్టులో కూడా మనకి ప్రోటీన్స్ ఉంటాయి. అందుకే పొట్టుతో పాటు వేసుకునివ్వడమే మన ఆరోగ్యానికి మంచిది. అదే మనం చట్నీలోకి వేసుకుంటున్నట్టయితే పొట్టు తీసుకుంటే సరిపోతుంది. అలాగే 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టండి. చూడండి, ఇలా చిన్న నూకలాగా ఉంటుంది. మరి మెత్తని పౌడర్ లాగా చేసుకున్నామంటే పొరపోతుంది. అందుకని నైస్గా రవ్వలాగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 30 నిమిషాల పాటు పక్కన ఉంచుకొని తర్వాత ఏదైనా గాజు సీసాలో కానీ లేదా స్టీల్ బాక్స్లో కానీ మనం వేసేసుకొని మూత పెట్టి స్టోర్ చేసుకున్నామంటే ఇది మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని తిన్నామంటే ఇక మరి ఏ కర్రీ కూడా అక్కర్లేదు. 4 ముద్దలు ఎక్స్ట్రాగే తినేస్తాం, అంత రుచిగా ఉంటుంది. ఇక ఇడ్లీలోకైనా, ఉప్మాల్లోకైనా, దోశలోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి ట్రై చేస్తారు కదూ! ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే మనం బరువు తగ్గాలనుకుంటే ఏవేవో ఉపయోగించక్కర్లేదు. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉలవల్ని తరచూ తీసుకుంటూ ఉన్నామంటే చాలు, మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. మరి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో ట్రెడిషనల్ వంటకాలు సుహాసినిస్ కిచెన్లో ఉన్నాయి. Thank you for watching.